అరవై ఆరు లక్షల మంది పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళు ఆ మేనిఫెస్టోని ఎంతవరకు నమ్మగలరు?
నమ్మచ్చు, దాంట్లో నమ్మకూడదని ఏం లేదు కదా. అరవై ఆరు లక్షల మంది ఏంటి, ఇప్పుడు దాదాపుగా కోటి మంది వరకు నమ్మచ్చు. ఎందుకంటే ఈ అరవై ఆరు లక్షల మందికి ఎక్కువ వస్తుంది అంటే నమ్మదు నమ్మకూడదనే ఉంది. ఇంతకుముందు ఆయన రెండు వందల రూపాయల పెన్షన్ ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు చేశాడు కదా చేస్తానని చెప్పి.
హుహు. హ్మ్.
అట్లాగే చివరిలో ఈయన రెండు వేలు చేస్తానన్నప్పుడు ఆయన చేశాడు కదా.
హ్మ్.
అప్పటికైతే అప్పటిదాకా ముప్పై తొమ్మిది లక్షల మందికి ఇచ్చాడు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఇంకో ముప్పై లక్షల ఇంకొక ఇరవై లక్షల మందికి యాడ్ చేశాడు.
హ్మ్.
కాబట్టి పెన్షన్ల విషయంలో చంద్రబాబు నమ్మకూడదు అనడానికి ఏం లేదు, నమ్మచ్చు, అది చేయొచ్చు కూడా.
హ్మ్. హ్మ్. చేసేస్తారు గూడా ఆయన. హ్మ్.
దాంతోపాటుగా ఇప్పుడు ఈయన చెప్పింది యాభై ఏళ్ళ వరకు పెన్షన్, అది కూడా చేస్తారు.
హ్మ్.
యాభై ఏళ్ళ వరకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అని చెప్తున్నారు.
హ్మ్.
అది దగ్గర దగ్గరగా ఇంకొక నలభై లక్షలు అరవై లక్షలు ఉంటారు, అరవై లక్షలు అనుకుంటే దగ్గర దగ్గరగా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓన్లీ ఆ కమ్యూనిటీకి సంబంధించి. హ్మ్.
అక్కడంటే యాభై ఏళ్ళు లెక్క కావడం ఆయా కమ్యూనిటీలు, అదే ఆ కమ్యూనిటీలు ఎంత ఉన్నదే వాళ్ళు కదా.
హ్మ్. హ్మ్. అది అందరికీ కాదు కదా! హ్మ్. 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 మెయిన్ వాళ్ళే. హ్మ్.
అసలు ఓసీ ఎంతమంది ఉన్నారని ఉన్నదే వాళ్ళు కదా.
అదే. అదే. హ్మ్.
వాళ్ళు మొత్తం కలిపితే దగ్గర దగ్గరగా యాభై అరవై లక్షల మంది అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది కూడా పెన్షన్ నాలుగు వేల రూపాయలు అన్నటువంటి.
హ్మ్.
కాబట్టి అవి ఇవ్వచ్చును, ఇవ్వడం పెద్ద కష్టం కాదు.
హ్మ్.
అందులో ఫస్ట్ నెల నుంచి అది ఖచ్చితంగా దాని ద్వారా నెలకు ఇప్పుడు ఉన్నటువంటి లెక్క ప్రకారం చూస్తే టోటల్గా పన్నెండు వందల కోట్లు ఎంత పడుతుంది అటు నెలకి.
సంఖ్య పెరుగుతది. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ రేంజ్లోకి ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. మేనిఫెస్టో విడుదలైతే హిట్ కొట్టేసింది ఒక రకంగా. రేపొద్దున దాన్నే నమ్మితే ఆయన గెలుస్తారా లేదా అనేది ఆ పాయింట్ మీద ఆధారపడి ఉంటది. ఒకప్పుడు మేము అరవై ఆరు లక్షల మందికి ఇస్తున్నాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత jagan చెప్పుకుంటున్నారు. పింఛన్ తీసుకున్న వాళ్ళందరూ ఆయన నమ్మే ఓటేసినప్పుడు ఇప్పుడు చంద్రబాబు గారికి కూడా అదే ఓటు బ్యాంక్ వస్తుందని ఎంతవరకు అనుకోవచ్చు?
అదే తప్పేం లేదంటున్నా, అందులో రావచ్చు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అనుకోవడంలో తప్పేం లేదు.
హ్మ్. అంటే ఓటు బ్యాంక్ మొత్తం ఇటు ట్రాన్స్ఫర్ అయిపోతుందా దీనివల్ల?
ఇప్పుడు దాంట్లో తెలుగుదేశం వాళ్ళు క్రిందసారి కూడా పెన్షన్లు తెలుగుదేశం వాళ్ళకి తెలుగుదేశానికి వేసి ఉంటారు కదా, వాళ్ళు jagan కింద వేసి ఉంటారు రెండు వేలు ఇచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరి ఓట్లు వాళ్ళకు ఉంటాయి.
అంటే అందరూ వేసుంటే ఈయన.